ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా మార్చి నెల ఇరవై నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఐదు సోమవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం దేవుడు మనకు అనుగ్రహించు భద్రత. దేవుడు మనకు అనుగ్రహించు భద్రత. దేవుని వాక్యం చదువుకుందామండి. తొంభై ఒకటో కీర్తన మొదటి వచనము. మహోన్నతిని చాటుని నివసించేవాడే సర్వశక్తిని నీడను విశ్రమించేవాడు. రెండవ వచనం కూడా చదువుకుందామండి. ఆయనే నా ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకున్న నా దేవుడని నేను యెహోవాను గురించి చెప్పుచున్నాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, మీరు అంతా ఎలాగున్నారండి? మీ ఆరోగ్యాలలో మీ కుటుంబంలో అందరూ బాగున్నారా? మీకోసం ప్రత్యేకంగా మేము ప్రార్థన చేస్తున్నాం. ముఖ్యంగా మీ కుటుంబాలు ఎవరైనా మరి టెన్త్ ఎగ్జామ్స్ కానీ వేరే ఇతర ఎగ్జామ్స్ కానీ రాస్తున్నట్లయితే వారు ఆ పేర్లు వారి నెంబర్లు తెలియజేసినట్లయితే వారి కోసం మేము ప్రత్యేకంగా ప్రార్థన చేయగలం. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే దేవుడు మన దేవుడు మనకు భద్రత అనుగ్రహించే దేవుడిగా ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. భయము తొందర కలిగినప్పుడు తొంభై ఒకటో కీర్తన మనకు మంచి ధైర్యమును బలమును చేకూర్చుతుంది. దేవుడు తన వారిని విడిపించేదనని చేసిన వాగ్దానాలే ఈ కీర్తన నిండా కనబ కనబడతాయి. వారిని అపాయం నుండి నాశనము నుండి కాపాటుకు తగిన వాగ్దా వాగ్దానములు. కానీ దేవుడు అనుగ్రహించి భద్రతా స్వభావం మనం గ్రహించాలి. విశ్రాంతిలోను మరి సేవలోను కలుగు భద్రత. మహోన్నతిని చాటు నివసించేవాడే సర్వశక్తిని నీడ విశ్రమించేవాడని తొంభై ఒకటి కీర్తన మొదటి వచనం చూస్తున్నాం. దేవుని యందు ఆయన ప్రేమ యందు సంపూర్ణ నమ్మకము కలిగి ఆనుకొని విశ్రాంతి పొందుచున్న వ్యక్తి దృశ్యమును ఇక్కడ మనం చూడగలం. అతడు దేవునితో ఆయనే నా ఆశ్రయం, నా కోట, నేను నమ్ముకున్న నా దేవుడు అని చెప్తున్నాడు. రెండవ వచనంలో అతడు అంతటి ఆ నమ్మకంతో దేవుని నివసించుండగా ఆయన నిన్ను విడిపించును అని మూడో వచనంలో, ఆయన నిన్ను కప్పునని నాలుగో వచనంలో, నీవు భయపడకుందు అని ఐదో వచనంలో ప్రియప్రభు వాగ్దానం చేస్తున్నాడు. దేవుని బిడ్డ, నువ్వు ఏమి ఏ విషయంలో భయపడుతున్నావో, ఏ విషయంలో భద్రత లేక క్షేమం లేక మరి బాధపడుతున్నావో, ఈ ఉదయకాల సమయంలో ఈ తొంభై ఒకటి కింద మొదటి రెండు వచనాలు ఈ ఈ అధ్యాయం అంతా కూడా చదివి ధైర్యం తెచ్చుకుని దేవుని బిడ్డారా, ఈ యొక్క వాగ్దానాలు దేవుని సన్నిధిలో పెట్టి ప్రభు సన్నిధిలో అడగండి. దేవుడు మీ పట్ల అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగిస్తాడు. అంతేగా దేవుడు మనకి విశ్రాంతినిస్తాడు.
మరి యవనస్తులకు, వృద్ధులకు, మనుషులందరికీ ఒక భద్రత చాలా అవసరం. మన జీవితాల్లో భద్రత చాలా అవసరం. దేవుని బిడ్డారా, అనేకసార్లు మనం ప్రేమించిన వారు ఉంటారు, మనం త్రోసివేసేవారు ఉంటారు. దేవుని బిడ్డారా, దేవుని వాక్యలు మనం చూసినట్లయితే ఈనాడు యవనస్తులు, వృద్ధులు, మనుషులందరికీ భద్రత ఒక ప్రాథమిక అవసరం. చాలామంది వారి జీవితాలు నిత్యము అభద్రత భావానికి గురి అవుతూ ఉంటారు. వారిని ఎవరు ప్రేమించరని, వారు ఎవరికి అవసరం లేదని వారు తలుస్తారు అని ఒక ఒక పెద్ద ఉమ్మడి కుటుంబానికి చెందినది, ఇంట్లో అందరికంటే చిన్నది. కుటుంబంలో అందరూ ఏమి చేయాలో ఏమి చేయకూడదని చెప్పడానికి ప్రయత్నించేవారు. ఎవరు ఆమె మాట పట్టించుకునేవారు కారు. వారందరూ ఆమెకు బోలెడని బహుమతులు కుమ్మరించేవారు. కానీ ఆమెను వారు ఎప్పుడు ఎప్పుడో కానీ అభినందించేవారు కారు, లేక ప్రేమను చూపించేవారు కారు. ఆమె తన ఇంట్లోనే అంత అభద్రతకు గురైంది, నిరాశ నిస్పృహలకు గురైంది. ఆమె ఒక రోజున తా ఒక బంధువురాల దగ్గరకు వెళ్ళింది. అక్కడ కొన్ని రోజుల తర్వాత కూడా అక్కడ కూడా చాలా అభద్రతగా, నిరాశగా, నిస్పృహగా అనిపించి తిరిగి ఇంటికి వచ్చేసింది. ఆమె ఇంటి దగ్గర ఉన్నప్పుడు బయటకు వెళ్ళిపోవాలనిపించింది, బయట ఉన్నప్పుడు ఇంటికి రావాలనిపించింది. ఆమెకి ఏం కావాలో ఆమెకు అర్థం కావడంలే. దేవుని బిడ్డ, ఈ పరిస్థితులు నీవు ఉన్నావా? ధైర్యం తెచ్చుకో. ఈ వాగ్దానం పట్టుకొని ప్రభు సన్నిధిలో మొరపెట్టు. ఈ అభద్రత భావం వ్యతిరేక వెహికల్లోనూ ప్రతి సంబంధంలోనూ బయటపడుతుంది. అందులో ఒకటి అనుమానం, అభద్రత, మరి నిరాశ, నిస్పృహ భావంతో బాధపడుతున్న వ్యక్తి అందరినీ అనుమానిస్తాడు, ఎవరిని నమ్మలేడు. అసూయ కూడా ఒక అభద్రత భావంలో నుండి వచ్చిన మరో గుణము. అభద్రత భావంతో కూలిపోతున్న వ్యక్తి ఇతరులను తొందరగా అంగీకరించలేడు, వారితో సంబంధాన్ని కలుపుకోలేడు. వారంటే భయపడుతూ ఒక విధమైన అసూయ భావన పెంచుకుంటాడు. దీనివల్ల ఇంటి వద్ద బయట సంబంధాలు బలహీనపడతాయి. అభద్రత భావంలో నుండి గొప్పలు చెప్పుకోవడం, గర్వం వంటి గుణములు కూడా పుడతాయి. అతను నిత్యము తను తాను చూపించుకోవడానికి ప్రయత్నిస్తాడు. ఏదో ఒక రీతిగా ఇతరులను ఆకర్షించడానికి, వారి మెప్పు పొందడానికి ప్రయత్నిస్తాడు. చులకన స్వభావం కూడా అభద్రత భావం నుండే పుడుతుంది. ఇతరులను కించపరచుటకు, వారిని బాధ పెట్టుకు ప్రయత్నిస్తూ వక్ర మార్గంలో ఆనందించడానికి చాలామంది ప్రయత్నిస్తూ ఉంటారు. ఇతరులు సంతోషంగా ఉండడాన్ని చూడలేడు. అతడు తరచుగా తన మీద తాను జాలి పడతాడు. అతడు ఎవరితోనూ కలవడు. తన ఆత్మ న్యూనతా భావాలతో తను తాను హింసించుకుంటాడు. తనలోని హింసా ప్రవృత్తిని బట్టి బాధపడతాడు. దేవుడు మనని ఈ అభద్రత భావం నుంచి, ఈ న్యూనత భావం నుంచి విడిపించి తన ప్రేమ శ్రద్ధల గురించి నిశ్చయత కలుగు చేస్తాడు. ఆయన మన ఆయన యందు మనం విశ్రాంతి తీసుకుంటాం. దేవుని బిడ్డ, ఈ వేదనతో నువ్వు ఉంటున్నావేమో, నాకు భద్రత లేదు, నాకు క్షేమం లేదు, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు అనుకుంటున్నావేమో, ఈ వాగ్దానాన్ని పట్టుకొని ప్రభు సన్నిధిలో అడుగు. దేవుడిని పట్ల నీకు భద్రత, ఆరోగ్యం, బలము దయచేసి, క్షేమం దయచేసి తన కృపలో నిన్ను భద్రపరుస్తాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లించినాము నాయన. స్వదేశ విదేశం నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ పరిచయలు క్రమంగా పాలు పంపులు పొందుతూ మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకునే బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరం అనే దయాకిరీటాన్ని బిడ్డలకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి ఆయన.
రోగులైన బిడ్డలపైన ప్రత్యేక కృప చూపించినాను. ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదం వరకు ప్రవాహింపజేస్తున్నాను నాయన. స్వస్థత, ఆరోగ్యం, విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నా తండ్రి. మా తండ్రి, ఈ దినాల్లో టెన్త్ క్లాసు ఇంకా ఆయా ఎగ్జామ్స్ రాస్తున్న యవన బిడ్డల కోసం ప్రత్యేకంగా నీ పాద సందులో మొరపెడుతున్నాము నాయన. మా తండ్రి, నిన్ను ఆశ్రయించే బిడ్డలను ఎన్నడూ విడిచిపెట్టే దేవుడు కాదు నాయన. బిడ్డలు ఫస్ట్ ర్యాంక్లో స్టేట్ ఫస్ట్ వచ్చినకు సాయం చేయండి నాయనాని స్తోత్రం. మా రాష్ట్రంలో ఎంతమంది అయితే రాస్తున్నారో వారందరి పట్ల కృప చూపండి. మంచి జ్ఞానము, జ్ఞాపశక్తి, మంచి మెమరీ పవర్ బిడ్డలకు దయచేయండి. దేవానికి వందనాలు చెల్లించినాం. ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీ రక్త కంచి వేయండి. ప్రతి విధమైన కీడు నుంచి, దుష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని, నెమ్మది, సమాధానం, ఆరోగ్యం దయచేయమని, మహిమ నీకే, ఘనత నీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్నుల సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.